Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే పాలతాలికలు స్వీట్ అండి. ఇది ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూసి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసము నేను తడి బియ్య పిండి తీసుకున్నాను. ఒక ఫోర్ అవర్స్ నానబెట్టి పొడి చేసుకున్నది. మీ దగ్గర తడి బియ్య పిండి లేకపోతే పొడి బియ్య పిండితో అయినా చేసుకోవచ్చు. దానికోసం ముందుగా బెల్లాన్ని కరగబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మటుకు పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాతే పాల తాలికల్లో వేసుకోవాలి. తర్వాత ఈ పిండి తీ ఒక గిన్నెలో తీసేసుకొని ఒక చిన్న గిన్నెలో ఒక రెండు టీ స్పూన్ల పిండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాలు పెట్టేసుకొని అవి కాగేలోపు అంటే ఈ పాకు పట్టుకున్న బెల్లం పాకు ఉంది కదా, ఆ పిండిలో వేసేసుకొని ఆ పిండికి అంతా పట్టించేయాలి. ఎందుకంటే అలా వేయడం వల్ల తాలికలు అనేవి చప్పగా లేకుండా తినేటప్పుడు కొంచెం తీయగా తగులుతూ బాగుంటాయి. తర్వాత ఈ కాగిన పాలు కూడా ఆ బెల్లం పాకం పట్టించిన పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్దలాగా కలిపేసుకోవాలి. ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత మూడు రంధ్రాలు ఉన్న ఒక బిల్లని తీసుకొని, కారపూస గిద్దల్లో ఉండే బిల్లని తీసుకొని దాంట్లో బిల్ల పెట్టేసుకొని గిద్దల్లో పెట్టేసుకోవాలి. పిండి కూడా పెట్టేసుకొని మన మురుకులు కనుక ఎలా అయితే ఒత్తుకుంటామో అలాగే పాలల్లో కాగుతున్న పాలల్లో ఆ మురుకుల్లాగా ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత గరిటెతోటి కలబెట్టాలి. కలబెట్టకపోతే అవి ముద్దలాగా అయిపోతాయి. వెంటనే కలబెట్టినా కూడా తాలికలు అనేవి విరిగిపోతాయి. అందుకోసమనే ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత కలబెట్టుకోవాలి. చూడండి, అలా కలబెట్టుకుంటే తాలికలు అనేవి విరిగిపోకుండా అలా పొడుగ్గా ఉంటాయి. తర్వాత మిగిలిన పిండి కూడా అలాగే దాంట్లో వేసుకొని తిప్పేసుకోవాలి. దాన్ని కూడా ఒక రెండు నిమిషాల తర్వాతే కలబెట్టుకోవాలి, లేకపోతే ఆ పిండి అంతా మొత్తము తాలికల్లాగా లేకుండా ఇదైపోతాయి అన్నట్టు. అందుకోసం తర్వాత చూడండి, అవి ఉడికినాయా లేదా అని చూ చూడడం కోసము ఒక తాలికను తీసుకొని ఒక స్పూన్తో అలా అన్నప్పుడు విరిగిపోతే అవి ఉడికిపోయినట్టే తాలికలు. తర్వాత మనము స్పూన్లు రెండు స్పూన్లు పక్కకు తీసి పెట్టుకున్న గిన్నెలో వాటర్ వేసేసుకొని మంచిగా ఒక స్పూన్తో తిప్పేసుకోవాలి. చూడండి, అలా ఆ ఉడికిన పాల తాలికల్లో ఈ నీళ్ళు కలుపుకున్న పిండిని దాంట్లో వేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ చిన్న మంట పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అదంతా దగ్గర పడిపోతుంది, ఆ పాలు అంతా. చూడండి, అలా దగ్గర పడిపోయిన తర్వాత అలా ఉడికేటప్పుడు మనము కాగబెట్టుకున్న బెల్లపాకం ఉంది కదా, అది మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే దాంట్లో వేసుకోవాలండి. వేడిది అస్సలు వేయొద్దు, ఎందుకంటే పాలన్నీ విరిగిపోతాయి. అందుకోసమని పూర్తిగా చల్లారిన తర్వాతే దాంట్లో వేసుకోవాలి. మీరు ఎంత తీపి అయితే తినగలుగుతారో దానికి తగ్గట్టుగా బెల్లపాకం వేసేసుకొని కలుపుకోండి. తర్వాత ఇలాచి పౌడరు, నెయ్యి వేసుకొని కలుపుకోండి. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ కనుక ఉంటే నెయ్యిలో వేయించుకొని వేసుకోండి. నా దగ్గర ఏం లేవని నేనేం వేయలేదు, మీ దగ్గర ఉంటే కనుక వేసేసుకోండి. ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చి దించేస్తే అంతే, అయిపోయినట్టే. చల్లారిపోయిన తర్వాత ఒక గిన్నెలో వేసేసుకొని తింటే అంతే, పాలతాలికలు రెడీ అయిపోయినట్టే. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you so much. ఎలా వచ్చింది అనేది.